సో అందరికీ నమస్కారం. మనకి ఈరోజు srikakulam జిల్లా పోలీస్కి సంబంధించి ఆ, కాశీబుగ్గ సబ్ డివిజన్లో ఆ, కాశీబుగ్గ పోలీస్ స్టేషన్లో ప్రాపర్టీ అఫెండర్స్ని ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. సో వీళ్ళ పేర్లు వచ్చి ఆ, పోలా భాస్కర్ రావు, ఈయనది మన్యం డిస్ట్రిక్ట్ సీతానగరం మండల్, ఆ, జో- జోగంపేట విలేజ్. సెకండ్ పర్సన్ పేరు వచ్చి ముద్దాడ నరసింగరావు, ఈయనది ఎచ్చెర్ల మండల్, srikakulam డిస్ట్రిక్ట్. సో వీళ్ళిద్దరూ కలిసి మనకు మన జిల్లాకు సంబంధించి పక్క జిల్లాలకు సంబంధించి ఓవరాల్గా సెవెంటీన్ కేసెస్, పదిహేడు కేసెస్లో వీళ్ళు ప్రాపర్టీ అఫెన్సెస్ చేసిన కేసెస్లో దొరకడం జరిగింది. ఆ, వీటిల్లో మనకి టోటల్గా ప్రాపర్టీ సెవెంటీ సిక్స్ తులాస్ గోల్డ్ పోయింది. డైమండ్స్కి సంబంధించి ఒక వర్త్ ఫైవ్ ల్యాక్స్ వరకు లాస్ అయింది. సిల్వర్ కూడా మనకి ఒక one eighty four tolas and some cash three point four lakh cash amount కూడా ఈ సెవెంటీన్ కేసెస్లో టోటల్ లాస్ ప్రాపర్టీ. సో దానికి సంబంధించి రికవరీ వచ్చి మనకి థర్టీ సెవెన్ తులాస్ గోల్డ్ ఒకటి, diamond bracelet and diamond locket worth ఒక టూ ల్యాక్స్ పైన వర్త్ ఉన్నవి ఒకటి, ట్వంటీ తులాస్ సిల్వర్ రికవరీ అయింది and twenty five thousand cash recovery అయింది. అండ్ వీళ్ళు ఈ మనీతో పర్చేజ్ చేసిన స్కార్పియో వెహికల్ ఒకటి, ఆ, అది కూడా సీజ్ చేయడం జరిగింది. ఆ, ఇది కాకుండా వీళ్ళిద్దరూ మనకి srikakulam వన్ టౌన్ లిమిట్స్లో ఒక రెండు బైక్ అఫెన్సెస్లో కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారు. సో ఆ బైకులు కూడా రికవరీ అవ్వడం జరిగింది. ఆ, ఇంకొక కొన్ని బైక్స్ రికవరీ చేయవలసి ఉంది వీళ్ళ దగ్గర, అది కూడా చేస్తాము. అండ్ రిమైనింగ్ ప్రాపర్టీ ఏదైతే ఉందో వీళ్ళు ఎక్కడైతే ఆ, ఇంకొక ఇంకొక పర్సన్ ఎవరైతే ఉన్నారో అతన్ని మనం ఇంకా అరెస్ట్ చేయవలసిన అవసరం ఉంది. అతన్ని అరెస్ట్ చేస్తే వాళ్ళు కొన్ని బ్యాంక్స్లో కూడా ఇది తాకట్టు పెట్టారు. సో వాళ్ళని అరెస్ట్ చేసిన తర్వాత ఆ రికవరీ చేయడం కూడా జరుగుతుంది. మనకి దీనికి సంబంధించి ఆ, ఇంతకుముందే వీళ్ళు పోలా భాస్కర్ రావు పైన ఒక థర్టీ సెవెన్ కేసెస్ ఉన్నాయి, పాత కేసెస్. అందులో రెండు వేల పద్దెనిమిదిలో ఈయన అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళి బయటకు వచ్చారు. ఆ, దానికి సంబంధించి మనకి మన్యం డిస్టిక్లో వీళ్ళపైన సస్పెక్ట్ షీట్ కూడా ఉంది. సో వాళ్ళని అబ్జర్వేషన్లో పెట్టి ఉన్నారు. బట్ వాళ్ళు ఆ జిల్లాలో కాకుండా బయట జిల్లాకు వచ్చి వాళ్ళు అఫెన్సెస్ చేయడం అనేది జరుగుతుంది. ఆ, తర్వాత ఈయన నరసింహారావు పైన అయితే మనకు వన్ టౌన్లోనే అతని పైన సస్పెక్ట్ షీట్ కూడా ఉంది. సో అతను కూడా మానిటరింగ్లోనే ఉన్నారు. ఆ, మనకి ఈ రికవరీకి సంబంధించి Additional S P crimes and D S P Kasibugga and C I C C S Chandramouli and మనకి C I Kasibugga Suryanarayana and S I Madhusudan and remaining team మొత్తం మన స్టాఫ్ అందరూ ఆ, దీనిపైన ఎఫర్ట్ పెట్టి చేశారు. So we really thank them. And మనకి రిమైనింగ్ ప్రాపర్టీ ఏదైతే ఉందో అది కూడా అథ- ఇంకొక పర్సన్, థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆయన అరెస్ట్ చేసి మనం రికవరీ చేయడం అనేది జరుగుతుంది. ఇతనికి ఆ, వీళ్ళిద్దరు ఇంతకుముందు ఎప్పుడైతే టూ థౌజండ్ ఎయిటీన్లో అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నారో అక్కడ జైల్లో పరిచయం వీళ్ళకిద్దరికి. సో అక్కడ బయటకు వచ్చిన తర్వాత నుంచి చేస్తున్నారు. ఈ అఫెన్సెస్ కూడా మనకి ఆ, కాశీబుగ్గలో ఈ గ్రేవ్ అఫెన్స్ ఏదైతే ఉందో two thirty seven by twenty twenty four, ఇది లాస్ట్ ఇయర్ మేలో జరిగిన అఫెన్స్. సో దాని క్లూ పైన మిగతా కేసెస్ అన్ని మనకి డిటెక్ట్ చేయడం జరిగింది. Total loss worth around sixty lakhs ఉంది. సో మనకి ఇప్పుడు recovery worth forty five lakhs వరకు చూపిస్తుంది.